వేదిక పైన ఉన్న జిల్లా కలెక్టర్ గారు శ్రీధర్ గారికి, అలాగే మన జిల్లా ఎస్పీ గారైన విద్యాసాగర్ నాయుడు గారికి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి, ఆర్డీఓ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, ముఖ్యంగా ఇంత జన సమీకరణ చేసిన అన్ని డిపార్ట్మెంట్ హెచ్ఓడీలకు, స్కూళ్ళ యాజమాన్యానికి, పాత్రికేయ మిత్రులకు, పోలీస్ సిబ్బందికి, అన్ని శాఖల వారికి, అందరికంటే ఎక్కువ మీ అందరికి విద్యార్థి లోకానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన రాయచోటి పట్టణంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. భారతదేశాన్నే కాదు యావత్ ప్రపంచాన్ని వణికిస్తున్న అణుబాంబు కంటే పెద్దది డ్రగ్స్ అనే మహమ్మారి. ఈ డ్రగ్స్ను చిన్నప్పుడే, అంటే మొక్కగా ఉన్నప్పుడే తుంచేయాలా. అది స్టార్ట్ కావాలంటే విద్యార్థి లోకానికి అవుతుంది కాబట్టి ఈరోజు ఇంతమందిని ఇక్కడికి సమకూర్చడం జరిగింది. చాలామంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. మన రాష్ట్రంలోనే కాదు, భారత్ యావత్ భారతదేశంలో ఈ డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపే విధంగా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ అయిన మన రాయచోట్లో జరుపుకోవడం, ముఖ్యంగా ఇక్కడ చాలామంది పెద్దలు చెప్పారు, అలాగే పిల్లలు కూడా ఈ డ్రగ్స్ గురించి చెప్తా వస్తున్నారు. ప్రతి ఒక్క రోజు టీవీలలో పేపర్లలో చూస్తూ ఉన్నాం, ఎన్ని వందల వేల మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. ఈ డ్రగ్స్ మహమ్మారిన పడి కుటుంబాలు చిన్నాభిన్న అయిపోతున్నాయి, ఆర్థికంగా దెబ్బతింటున్నారు. మంచి భవిష్యత్తున్న విద్యార్థులు తెలిసి తెలియక కొందరు మాయలో పడి ఈ డ్రగ్స్కు లోనయ్యి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కేవలం సినిమాల్లోనే మీరు డ్రగ్స్ చూసింటాం ముందు కాలాల్లో. ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామ సీమలకు కూడా డ్రగ్స్ వచ్చాయి. దానిని పోలీస్ అయితేనేం రాష్ట్ర ప్రభుత్వం అయితేనేం ఉక్కుపాదం మోపే విధంగా గత సంవత్సరం నుంచి కూడా ఈ డ్రగ్స్ గురించి బాగా చెప్తున్నారు. కాబట్టి మనం సినిమా హాల్కి పోతే ఫస్ట్లో సిగరెటు గంజాయి గురించి చెప్తే అప్పుడు మనం కొంచెం సుత్తి కొట్టినట్టు ఫీల్ అవుతాం. ఇంకా సినిమా ఎప్పుడు స్టార్ట్ కాలేదు, హీరో ఎప్పుడు రాలేదు అనుకుంటాం. అది పనికొచ్చేదాన్ని మనం పట్టించుకోం, పనికిరాని గురించి సినిమా గురించి మనం ఎక్కువ ఆలోచిస్తాం. కాబట్టి దయచేసి విద్యార్థి లోకం దీని గురించి బాగా ఆలోచించి రాబోయే కాలంలో మన గ్రామాల్లో కానీ మన పట్టణంలో కూడా ఎక్కడైనా కూడా డ్రగ్స్ గురించి ఎవరైనా మాట్లాడినా, డ్రగ్స్ ఫలానా వాళ్ళు అమ్ముతున్నారని తెలిసినా, అలాగే స్కూళ్ళల్లోకి ఎవరైనా తెచ్చి ప్రోత్సహిస్తారని తెలిసినా మన పోలీస్ సిబ్బందికైనా, అలాగే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, పంతొమ్మిది వందల డెబ్బై రెండుని టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. మీ తండ్రి గారి యొక్క మొబైల్ నుంచి అయినా, తల్లి మొబైల్ నుంచి అయినా, మీకు మొబైల్ ఫోన్ ఉంటే అయినా మీరు ధైర్యంగా కంప్లైంట్ ఇవ్వచ్చు. తప్పకుండా పోలీస్ సిబ్బంది మీ పేర్లు ఎవరికి చెప్పరు. మీరు అనుకోవచ్చు మనం కంప్లైంట్ ఇస్తే మనకేమన్నా ప్రాబ్లం అవుతుందేమో అనుకోవచ్చు. మీ పేరు కానీ మీ తల్లిదండ్రుల పేరు కానీ ఎవ్వరూ చెప్పరు. ఎక్కడన్నా అంగళ్ళల్లో అమ్మినా లేకపోతే మన స్కూళ్ళ దగ్గర ఎవరికన్నా వచ్చి దొంగగా గంజాయి అయినా అలాగే మాదక ద్రవ్యాలు ఏమన్నా అవినా అమ్మినా కూడా మీరు ఈ టోల్ ఫ్రీ నెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండుకు చెప్పి తప్పకుండా కంప్లైంట్ ఇస్తే వాళ్ళ పైన చర్యలు తీసుకుంటారు. అలాగే కూడా సమాజానికి మంచి చేసిన వాళ్ళం అవుతాము కాబట్టి తప్పకుండా ఈ చర్యను మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే చాలా మంది విద్యార్థి లోకానికి ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈగల్ అనే ఒక టాస్క్ ఫోర్స్ని తీసుకొని వచ్చింది. ఈరోజు సమాజంలో దొంగతనం చేసేవాళ్ళు, హత్యలు హత్యాచారాలు చేసేవాళ్ళు తప్పుడు వాళ్ళు కాదు. వాళ్ళతో గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత ఎండలో కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.